రాజ్యాంగంలోని 341వ అధికరణను సవరణ చేయకుండా ఎస్సీ వర్గీకరణ చేయటం సాధ్యం కాదని తెలిసినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం జిల్లాల వారీగా వర్గీకరణ అమలు చేస్తామని ప్రకటించడం పట్ల హర్షకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక లూథర్గిరిలో ఉన్న రాజీవ్ గాంధీ విద్యాసంస్థల కాన్ఫరెన్స్ హాలులో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే పెద్ద కుట్రగా అభివర్ణించారు. దీన్ని తాము వ్యతిరేకిస్తుంటే జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానంటూ చంద్రబాబు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఆయనకి జ్ఞానం ఉందో లేక అజ్ఞానంతో మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. రాజ్యాంగంలోని 341వ అధికరణను సవరణ చేయకుండా వర్గీకరణ చేయడం సాధ్యం కాదని సుప్రీంకోర్టు ఎలా రాష్ట్రాలకు అధికారం కట్టబెడుతుందని నిలదీశారు. వర్గీకరణ క్రిమిలేయర్ అంటూ భవిష్యత్తులో ఎస్సీలకు రిజర్వేషన్లు ఎత్తేయడానికి మోదీ, చంద్రబాబు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. రాజ్యాంగ సవరణ చేయాలి అంటే 2/3 వంతు మెజారిటీ బీజేపీకి ఉండాలని, కానీ ఇప్పుడు కేంద్రానికి అవకాశం లేదన్నారు. గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలిచింది అంటే జగన్మోహన్ రెడ్డిపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతే కారణం తప్ప ఆయన గొప్పతనం కాదన్నారు. ఇప్పుడు హంద్రీనీవా, కావేరీ నదులను అనుసంధానం చేస్తూ 25,000 కోట్లతో ప్రతిపాదనలు చేసి కమిషన్లు తొక్కేయడానికి ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. అసలు ముందుగా పోలవరం ప్రాజెక్టు దుస్థితికి కారణమైన వారి నుంచి జరిగిన నష్టాన్ని రాబట్టాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ విగ్రహం వద్ద జగన్ పేరు తొలగించడం టీడీపీ ప్రభుత్వ అరాచకానికి నిదర్శనమన్నారు.
మీకు వర్గీకరణ ఎలా చేయాలన్న అంశం కూడా మీకు తెలియదు. మీరు ఎలా చేయగలరు? ఈ వర్గీకరణ రాష్ట్రాలకి అధికారం ఇచ్చింది సుప్రీంకోర్టు. 341 ఆర్టికల్ సవరణ లేకుండా వర్గీకరణ అన్నది సాధ్యం కాదు. 341 ఆర్టికల్ని బైపాస్ చేసి వర్గీకరణ చేస్తానంటే కుదరదు. రాజ్యాంగ సవరణ కావాలంటే 2/3 మెజారిటీ కావాలి. 2/3 మెజారిటీ బీజేపీకి లేదు. బీజేపీ కాంగ్రెస్ కలిసిన 2/3 మెజారిటీ ఉండదు. ఒక కుట్రతో ఈ తీర్పుని సుప్రీంకోర్టు చేత మోడీ, చంద్రబాబు నాయుడు కలిపి ఇప్పించారు. నదుల అనుసంధానం మళ్ళీ పట్టుకొచ్చాడు. నదుల అనుసంధానం కాదు, కృష్ణా గోదావరి అనుసంధానం కాదు, పట్టిసీమ ప్రాజెక్ట్ అన్నది ఎత్తిపోతల పథకం మాత్రమే అని క్లియర్గా చెప్పాం. 25,000 కోట్లు అంట మన పేపర్లో చూశాను నేను.
ఇక్కడ పోలవరానికే దిక్కు లేదు. మళ్ళీ ఇంకో కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి రైతుల పేరు చెప్పి భూములకి నీళ్ళు ఇస్తాం, సాగునీరు ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసి మళ్ళీ కమిషన్ రూపంలో డబ్బులు కొట్టేయాలని మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టేశాడు చంద్రబాబు. చెప్పినట్టు నడుచుకుని సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళు కట్టి, ఆ కట్టింది కూడా రాతి, గట్టి రాతి అడుగు పొరల్లోకి వెళ్లకుండా పై పైన పునాది వేయడం వల్ల డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది. జగన్ గారు అనవసరమైన గైడ్ బండిని కట్టి అది కుంగిపోయేటట్టుగా అది చేశారు. అదే 82 కోట్లు. ఈ డయాఫ్రామ్ వాళ్ళు ఎంత కట్టారు, ఎందుకు ఎంత కట్టాడు, ఎంత సమయం కట్టాడు, ఏంటి కట్టాడు అని డీటెయిల్స్ లేవు. అసలు ఈ డయాఫ్రామ్ వాళ్ళు కట్టడానికి ఎంత ఖర్చు అయింది, ఏ కంపెనీ కట్టయింది, ఎవరు హయాంలో కట్టారు, ఇది కొట్టుకుపోవడం వల్ల ఎంత నష్టం జరిగింది, ఆ నష్టం ఎవరు పూరిస్తారు? మీరు కమిషన్లు తీసుకున్నారు, బాగానే ఉంది, మరి నష్టం, ప్రజలకు జరిగిన నష్టం, ప్రజాధనం ఎవరు పూరిస్తారు? దాని తర్వాతే మొదలు పెట్టాలి. అలాగే నిర్వాసితులకు ఆర్ఆర్ఎన్ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాతే మొదలు పెట్టాలి. ముందు దొంగని పట్టుకోకుండా మళ్ళీ కట్టేస్తామంటే కుదరదు. నా ప్రెస్ మీట్లకి మీరు సమాధానం చెప్పలేరు, మీ మినిస్టర్లు చెప్పలేరు, మీరు చెప్పలేరు. ఎందుకంటే దోచుకు తినేశారు పోలవరాన్ని చంద్రబాబు నాయుడు. 25,000 కేజీల డ్రగ్స్ పట్టుబడినవి, కొకైను 25,000 కేజీల కొకైను దీంట్లో ఉందని సిబిఐ ప్రకటించిన తర్వాత ఇది సిబిఐ పట్టుకోలేదు, ఇంటర్పోల్ అందించిన న్యూస్తో బ్రెజిల్ నుంచి వచ్చిన నౌక నుంచి ఇది పట్టుకోవడం జరిగింది. దాన్ని సీజ్ చేశామన్నారు. అది ఏమైంది? ఈ రోజున ఇన్ని వార్తా సంస్థలు ఉన్నాయి, ఎందుకు మాట్లాడరు? ఆ రోజున గగ్గోలు పెట్టారు కదా, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళని, మీరు ఎందుకు మాట్లాడట్లేదు? అలాగే ఇప్పుడు ఆ విగ్రహం దగ్గర ఉన్న అక్షరాలను ఎవరు తీసేశారు? మీకు అక్షరాలు ఇష్టం లేకపోతే పబ్లిక్గా అనౌన్స్ చేసి ఈ అక్షరాలు పెద్దగా ఉన్నాయి, దీన్ని మేము మారుస్తున్నాం, ఇది దానికి తగ్గట్టుగా లేవని చెప్పి చేయండి. ప్రజావేదిక పట్టపగలు కూల్చేశాడు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్నది. అలాగే మీరు పట్టపగలు ఆ యొక్క అక్షరాలు తప్పుడుగా రాసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని తీసేయండి. ఈ దొంగ ముసుగులో గుద్దులాటలు ఏంటిది?
సిగ్గు అనేది ఉండాలి తెలుగుదేశం ప్రభుత్వానికి.